హాయ్ అండి అందరికీ. ఈ రోజు అయితే మనం సౌదీ అరేబియాలోని షాపింగ్ మాల్లోని కర్రీ పాయింట్కి అయితే వచ్చామండి. కర్రీస్ వండినవి ఏ విధంగా రేట్లు ఉన్నాయో చూద్దాం పదండి. చూడండి, ఇక్కడ ఉన్నది వెజిటేబుల్ ఫ్రై అంటున్నారండి. Six point ninety nine riyals అయితే ఉందండి. అంటే ఏడు రియల్స్ చిల్లర అనమాట. అంటే మనకి ఇండియా మనీ నూట అరవై రూపాయల వరకు పడుతుందండి. పావు కేజీ ఇస్తారనమాట. పక్కనే చికెన్ పార్ట్ ఫ్రై అట, ఇదైతే కూడా ఇంచుమించుగా రేట్ అయితే అలాగే ఉందండి.
ఇది
ఇంకా చికెన్ లెగ్ ఫ్రై అయితే ఉందండి, ఐదు రియల్స్ అయితే రేట్ ఉందండి. అంటే మన డబ్బుల్లో నూట పది రూపాయల వరకు పడుతుందండి ఇంచుమించుగా.
అంటే
నెక్స్ట్ అయితే పక్కనే చూస్తే గీ రైస్ అని రాస్తుందండి. ఈ గీ రైస్ అయితే అర కేజీ వచ్చి మనకి ఎనిమిది రియల్స్ వరకు ఉందండి.
ఎనిమిది
అంటే ఇండియా మనీ ప్రకారం అంటే మన కరెన్సీలో ఇంచుమించుగా టూ ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుందండి. ఇంకా చికెన్ సిక్స్టీ ఫైవ్ అయితే రేట్ ఎక్కువ ఉందండి, దగ్గర పదకొండు రియల్స్ వరకు ఉంది.
అంటే
మనకి ఇంచుమించుగా రెండు వందల రూపాయల వరకు పడుతుందండి. ఇంకా చికెన్ biryani అయితే రేట్ తక్కువ ఉందండి, తొమ్మిది రియల్స్ వరకు రేట్ ఉంది, నూట ఎనభై రూపాయల వరకు పడుతుందండి.
నూట.
ఇంకా బీఫ్ biryani అయితే ఉందండి, పదకొండు రియల్స్ వరకు పడుతుందండి. అంటే మనకి టూ ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుందండి. ఈ బిర్యానీలు రైస్లు అన్ని హాఫ్ కేజీ అయితే ఇస్తారండి. చూసుకుంటే వరల్డ్లోని ఎక్కడికి వచ్చినా సరే మన hyderabadi biryani అయితే ఉంటుందండి. రేటు కూడా రీజనబుల్గా ఉందండి, ఎందుకంటే సేల్స్ అనేది ఎక్కువ ఉంటుంది కదా. పది రియల్స్ వరకు ఉంది. అంటే మన కరెన్సీ ప్రకారం టూ ఫిఫ్టీ రూపీస్ వరకు పడుతుందండి. అంతేకాకుండా నాన్ వెజ్లో అయితే అన్ని రకాల కర్రీస్ అయితే ఉన్నాయండి. ఫ్రైస్ కర్రీస్ అన్నీ ఉన్నాయి. యావరేజ్గా చూసుకుంటే రేట్ అయితే ఐదు రియల్స్ నుంచి పది రియల్స్ మధ్యలో అయితే ఉందండి. రేట్ అయితే రీజనబుల్గా ఉందండి. మేమైతే సౌదీ అరేబియాలో ఎప్పుడైనా సెలవు వస్తే కనుక ఫ్రైడే కానీ సాటర్డే కానీ అలాంటప్పుడు మేము బయటకు వస్తాం. కానీ ఇటువంటి అవుట్ సైడ్ ఫుడ్ కూడా అప్పుడప్పుడు అయితే తింటూ ఉంటామండి, కంపెనీ ఇచ్చింది కాకుండా.
మరి
మరి మీరు కూడా గల్ఫ్లో పనిచేస్తున్నారా? గల్ఫ్లో పనిచేస్తూ ఉంటే కనుక ఇలాగ అవుట్ సైడ్ వచ్చినప్పుడు కంపెనీ ఇచ్చిన ఫుడ్డే కాకుండా మీరు కూడా అప్పుడప్పుడు ఇలా బయట తింటూ ఉంటారా? అలా తింటే కనుక ఎటువంటి హోటల్ అయితే మనకి సౌదీ అరేబియాలో బాగుంటుంది జుబైల్ ప్రాంతంలోని కామెంట్ రూపంలో చెప్పండి. మరి ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోల గురించి మన వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.